అమ్మో అమ్మాయినా పార్ట్ నైంటీ ఎయిట్ రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. మన ఛానల్ కమ్యూనిటీ పోస్ట్లో మేడం కాంచనమాల స్టోరీని పోస్ట్ చేశాను, చాలా బాగుంటుంది చూడండి. శంకర్రావు వాసు ఇంకా తన వాళ్ళతో కలిసి పాలెం ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడ వాతావరణం చూసి చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యాడు. అసలు కనీసం కాలువలేవు. అక్కడున్న కుటుంబాలు వాడిన నీళ్లు అక్కడే నిలిచిపోయాయి. దోమలు పెరిగిపోయాయి. హాయిగా వాడుకోవడానికి నీళ్లు వసతి లేదు. ఎక్కడి ఎక్కడికో వెళ్ళి తెచ్చుకుంటున్నారు. ఎక్కడికక్కడే పడిపోవడానికి సిద్ధంగా ఉన్న ఇల్లు, ఆ ఇళ్లల్లోనే ఉన్నాయి కుటుంబాలు. బీద బిక్కి అందరూ కూడా ఒకలాగా చెట్ల కింద కూర్చున్నారు. మరొక చెట్ల కింద చీట్ల పేకాడుతున్న వయసులో ఉన్న కుర్రాళ్ళు, ఇంకొక పక్క వారికి సారా ప్యాకెట్లు అందిస్తున్న మరికొందరు. అక్కడ బిస్కెట్ ప్యాకెట్లు అమ్ముతున్నట్లుగా సారా ప్యాకెట్లు, సిగరెట్లు అవన్నీ కూడా చక్కగా అమ్ముకుంటున్నారు, కొంటున్నారు. కొనేవాళ్ళు అప్పులు ఖాతాలు రాసుకుంటున్నారు. కొంతమంది ఇంట్లో సామాను కూడా తెచ్చి అమ్ముకుంటున్నారు. వ్యసనం అంత భయంకరమైనది అని అనిపిస్తూ ఉంది శంకర్రావుకి. ఆటో డ్రైవర్ హరి ఇల్లు ఎక్కడా అని అడిగారు శంకర్రావు. అక్కడ ఉన్న ఒక అమ్మాయిని చూపిస్తా రండి అని తీసుకెళ్ళింది ఆ అమ్మాయి. అక్కడికి వెళ్ళి, అమ్మ అన్నయ్య కోసం ఎవరో కారులో బాబుగారు వచ్చి రమ్మంటున్నారు అని చెప్పింది. ఆటోలో ఇప్పుడు ఇక్కడ తాతకి బాగోపోతే హాస్పిటల్కి తీసుకెళ్ళాడే, నీకు తెలీదా అంటూ ఉన్న ఒక మధ్య వయసావిడ బయటకొచ్చింది. మీరెవరండి అని అడిగింది సత్యవతి. ఆమె మాటకు జవాబుగా, హరి మొన్న మా బంధువుల అబ్బాయిని కాపాడాడు రోడ్డు మీద యాక్సిడెంట్ జరిగితే, అది మీకు చెప్పలేదా మీ అబ్బాయి అన్నారు శంకర్రావు గారు. వాడు అలాంటివి ఏమీ చెప్పడు బాబు, అటువంటివన్నీ నీకెందుకు, నువ్వెంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి, లేకపోతే నిన్ను తీసుకెళ్ళి జైల్లో వేస్తారు, పాపం అనుకుంటే మనకే పాపం అని నేను చెప్తానని వాడు నాకు చెప్పడు బాబు అని చెప్పింది ఆవిడ. ఇందాకడ చెప్పిన పాప వైపు చూస్తూ ఈ అమ్మాయి అంటూ ఉంటే, ఈ పాప వాళ్ళ అయ్యా అమ్మ ఇద్దరు కూడా ఎయిడ్స్ జబ్బుతో చనిపోయారు. అయినా అయిన వాళ్ళు ఉన్నా కూడా జబ్బుకు భయపడి ఈ అమ్మాయికి ఉంటుందని పట్టించుకోలేదు. అప్పటి నుంచి మా ఇంట్లో ఉంచి పెంచుకుంటున్నాను అని చెబుతుంటే ఆ ఇల్లు, వాతావరణం, మళ్ళీ ఒకరికి సహాయం చేయాలనే గుణం ఎంత గొప్ప గుణం. ఎంత ఉన్నా కూడా కొందరికి దానం చేయాలంటే మనసు గొప్పదైతే దానం చేయడానికి ధనవంతులే కావక్కర్లేదు అని ఆవిడని చూస్తే అర్థమవుతుంది. ఇదిగో సత్యవతి అంటూ వచ్చిన ఒక ఆవిడ శంకర్రావు వాళ్ళని చూసి వెనక్కు వెళ్ళబోయింది. చెప్పు వదినా అన్నది సత్యవతి. ఏమీ లేదు, ఈరోజు అమ్మాయిని చూడడానికి పెళ్లి కొడుకు వాళ్ళు వస్తారట. ఇంట్లో తిండి గింజలు ఏమీ లేవు. ఏమైనా కొద్దిగా ఉంటే పులిహోర కలిపేద్దామనుకున్నాను. పిల్లల్ని హాస్టల్ నుంచి పాలు వారికి ఇచ్చినవి తీసుకురమ్మని చెప్పాను, అలాగే టీ పెట్టిద్దామని అంటూ ఉన్న ఆవిడని చూశాడు శంకర్రావు. మొత్తం పాలెమంతా కూడా ఎక్కడ చూసినా కూడా అందరూ పేద ప్రజలు ఎలా బ్రతుకుతున్నారు తెలీదు. ఓట్లు, ఎలక్షన్లు ఇంకా ఏవేవో అంటారు, సహాయాలంటారు, గొప్పగా పేర్లు వేయించుకుంటూ చాలా అడ్వర్టైజ్మెంట్ ఇస్తూ ఉంటారు పేదలకు దాన ధర్మాలు చేశామని. కానీ ఇటువంటి నిజంగా బాధలు పడేవారి జోలికి ఎవ్వరూ రారు. కొందరు వచ్చినా మరికొందరు రానివ్వరు. స్వార్థానికి పొరలెక్కువ అన్నట్లు ఒకరి నుండి ఆ కేసు మరొకరి దగ్గరికి, మరొకరి నుండి ఇంకొకరి దగ్గరికి, చివరకు అసలు దీనులకు సహాయాలు అందడానికి ఎంతోమంది అధికారాలు అడ్డొస్తూ ఉంటాయని అనుకున్నాడు శంకర్రావు. ఫోన్ చేసి కొందరిని పిలిపించాడు. మొత్తం ఎక్కడికక్కడే చెత్తలన్నీ ఒక పక్కకు వేసేసి తగలబెట్టేసేయండి, ఎక్కడ ఏ చెత్త ఉండకూడదు, వీధుల్లో ఈ విధంగా ఉంటే దోమలు వస్తాయి, దాంతో రోగాలు వస్తాయని చెబుతుంటే సత్యవతి అలాగే ఆశ్చర్యంగా చూసింది. మీరు ఎలక్షన్లో నిలబడుతున్నారా అయ్యా అని అడిగింది. కాదు అంటూ నవ్వాడు వాసు. వాసు, నేను చెప్పినట్లుగా ఆ కాలువలు తీసే వాళ్ళని పిలిపించాలంటుంటే ఆ పనులు చేయాలంటే గవర్నమెంట్ వాళ్ళ యొక్క అనుమతి తీసుకోవాలన్నా మనకు మనంగా చేసే పనులు కాదు అని అంటూ ఉంటే ఈ పాలెం నుండి బయటకెళ్ళే అవకాశం ఉంది ఉంది పెద్ద కాలువ ఉంది కదా, ఇక్కడ అన్నీ ఆ సైడ్ కాలువలోకి మళ్లించవచ్చు, పెద్ద కష్టమేముంది, దానికోసం వేరే లైన్ లాగాల్సిన అవసరం లేదు కదా. సరే అని అక్కడ ఉన్న విషయాలన్నీ కూడా సేకరించుకున్నారు. హరికి కాలేజీలో సీట్ వచ్చేలా చేశాను, వెళ్ళి కాలేజీలో చేరమని చెప్పండి, అన్ని ఖర్చులు నేను చూసుకుంటాను, మా ఇంటి వెలుగును కాపాడాడు, అందువల్ల అభిమానంతో చేస్తున్న పని మాత్రమే ఇది అని చెబుతూ హరి స్నేహితులు చదువుకోవాలి అనుకునే వారికి అందరం కలిసి కొంత చందాలు వేసుకుని ఖచ్చితంగా ప్రయత్నించాలి అని వాసు వాళ్ళందరూ కూడా చెప్పుకున్నారు. హరికయ్యే ఖర్చు మాత్రం మొత్తం తనే భరిస్తానని చెప్పాడు శంకర్రావు. ఇంతలో హరి ఆటోలో వచ్చి అక్కడ ఆగి శంకర్రావు గారిని చూసి నమస్కారం పెట్టి ఇలా వచ్చారేంటి సార్ అని ప్రశ్నించాడు. హరి వాళ్ళ అమ్మ సత్యవతి అన్ని విషయాలు వివరంగా చెప్పింది. ఎందుకలా అని అంటున్న హరి మాటలకు, నువ్వు చేసిన పనిలో పుణ్యం దక్కాలని నేను ఇస్తున్న డబ్బు తీసుకోలేదు ఆ రోజు, కానీ నువ్వు చేసిన ఉపకారానికి నేను కూడా ఉపకారం చేస్తేనే కదా నాకు పుణ్యం కల్ దక్కుతుంది అంటూ నవ్వేశారు శంకర్రావు గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి, స్టోరీ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. మన ఛానల్లో ఇంకా కొత్త స్టోరీస్ రాబోతున్నాయి, అన్ని స్టోరీస్ని ఇలాగే ఆదరిస్తారని కోరుకుంటున్నాను.
శంకర్రావు గారు గవర్నమెంట్లో తెలిసిన పెద్దలకు ఫోన్ చేసి ఇక్కడ జరిగే తంతు అది అన్నీ కూడా వివరించారు. దోమలు చాలా అసౌకర్యంగా ఉన్నాయి. కాలువలు అక్కడ ఏమీ కట్టలేదు. పేరుకు ప్రభుత్వం ఇచ్చిన ఇల్లే, కానీ అక్కడ వసతులు ఏమీ లేవు. ఇవన్నీ ముందే ఉన్నాయి, ఇస్తాము అని గెలుస్తున్నారు. కానీ ఇక్కడ ఏమీ ముందుకు వెళ్ళలేదు అని అర్థమవుతుంది. వారి ఓట్లు కూడా మీకు కలుస్తున్నాయి కదా అని శంకర్రావు చెబుతుంటే కనకయ్య మాట్లాడుతూ, అయ్యో శంకర్రావు గారు, మీరెందుకు ఆ వైపుకు వెళ్ళింది, మేం చూసుకుంటాంలే. పాలెం వాళ్ళు కదా, వాళ్ళకు కొన్ని అలవాట్లు ఉంటాయి. వాళ్ళ అలవాట్లు వాళ్ళకి అలాగే పుట్టినప్పటి నుంచి వారికి అలవాటే, అలా సర్దుకొని బ్రతకడం. మీరు అటు వెళ్ళాల్సిన అవసరం ఏముంది, ఆ బాధలు పడాల్సిన అవసరం ఏముంది అన్నారు. కనకారావు గారు ఒక రకంగా నవ్వుతూ, సరే నేనే వచ్చి మాట్లాడతాను అన్నారు శంకర్రావు గారు. మీరొచ్చి మాట్లాడే అంత ఇది నేను చెయ్యను, నేనే వచ్చి మీతో మాట్లాడతాను సార్ అని చెప్పాడు కనకారావు. శంకర్రావు గారి మద్దతులో ఎన్నో ఓట్లు ఉన్నాయి. వారికి ఎంతోమంది పెద్దలు అతని మాట మీద ఉంటారు. అందుకని అలాంటి వాళ్ళతో శత్రుత్వం కానీ మాటలలో శత్రుత్వం కూడా పెట్టుకోకూడదు అని ఆయనకు బాగా తెలుసు. రాజకీయాల్లో మరీ సీనియారిటీ సంపాదించాడు. అలేఖ్య రేవంత్ వాళ్ళ ఇంటికొచ్చింది. ఇన్ని దెబ్బలు ఎలా తగిలాయి అంటూ బాధగా కన్నీరు పెట్టుకుంది అలేఖ్య. ఇవన్నీ మామూలే అలేఖ్య, ఎందుకు బాధపడాల్సిన అవసరం ఏముంది అంటుంటే రెండు చేతులకు కూడా ఇబ్బందిగా ఉంది. మరి మీరు కొన్ని విషయాలు ఎలా భోజనం చేయడం ఇంకా అది అంటుంటే, చిన్నప్పుడు పుట్టినప్పుడు అమ్మ తినిపించేది అన్నం, అలాగే ఇప్పుడు తినిపిస్తుంది. ఇక వేరే విషయాలకు కాంపౌండర్ని పెట్టారు మామయ్య గారు, అతనే మిగిలిన విషయాలు చూసుకుంటున్నాడు. ఇబ్బంది లేదు అలేఖ్య అని చెప్పాడు రేవంత్. మిమ్మల్ని ఈ విధంగా చూడలేకపోతున్నాను అంటూ బాధపడింది అలేఖ్య. ఇలా బాధపడడానికైతే రావడం ఎందుకు, ఉన్న బాధలు నాకు చాలవా అంటూ నవ్వాడు రేవంత్. నవ్వొచ్చి నవ్వేసింది అలేఖ్య. లక్ష్మి పిలుస్తూ, ఇదిగో అమ్మా అలేఖ్య, కాస్త అబ్బాయికి ఈ అన్నం స్పూన్తో తినిపిస్తావా అని అడిగింది. అలాగే అత్తయ్య అంటూ అన్నం ప్లేట్ తీసుకొని నేనే తినిపిస్తాను, స్పూన్ అక్కర్లేదంటూ వెళ్ళి రేవంత్ దగ్గర కూర్చుని అన్నం తినిపిస్తూ ఉంది. ఏంటో అన్నీ రుచిగా అనిపిస్తున్నాయి అన్నాడు రేవంత్. అమ్మ చేసిన వంటలు కదా, రుచిగానే ఉంటాయి ఎవరికైనా అన్నది అలేఖ్య. కాదు, నీ చేతితో ముద్దలు తింటుంటే ఎంతో రుచిగా ఉన్నాయి అన్నాడు రేవంత్. బాగుంది, ఎవరు పెట్టినా ఒట్టి కారం కలిపితే పెడితే రుచిగా ఉంటుందా మీకు? అమ్మ వండిన వంట అద్భుతం, అమృతం అంటారు కదా అన్నది అలేఖ్య.
అవకాశం ఇచ్చినా కూడా తల మీదకి ఎక్కే మనిషి కాదు అలేఖ్య అని నవ్వుకున్నారు హరిబాబు దంపతులు. అవన్నీ వింటూ అటువంటి ఇంట్లో పుట్టిన కూడా ఇసుమంత గర్వంగానే ఏమీ ఉండదు. నిజంగా మంచి అమ్మాయి. రేవంత్ చాలా అదృష్టవంతుడు. ఇక రాబోయే కాలం అంతా కూడా మనకు ఇబ్బందులు లేని కాలం, అంతా ఆనందాలే ఉంటాయి. అందుకే దిష్టి దెబ్బగా ఇలా జరిగింది అబ్బాయికి అన్నారు హరిబాబు. శంకర్రావు గారు వచ్చారు. అలేఖ్య రేవంత్కి అన్నం తినిపిస్తూ ఉండడం బయట కూర్చున్న శంకర్రావు గారు కిటికీల నుండి చూసి గమనించారు. మంచిది, ఇటువంటి పరిస్థితి కూడా ఒక రకంగా మంచిదే. అలేఖ్య కొన్ని విషయాలు అర్థం చేసుకుంటూ రేవంత్కి మరింత దగ్గర కాగలుగుతుంది. తనలో ఉన్న కొన్ని భయాలు పోగొట్టుకోగలుగుతుంది. డాక్టర్ గారు చెప్పినట్టే తనకు పెళ్లి చేయాలి అనుకున్నప్పుడు ముందుగానే ఆ అబ్బాయితో కొన్నాళ్ళు మాట్లాడడం, కాస్త కలిపి తిరగడం ఇలాంటివన్నీ అలవాటు చేయండి. ఒక్కసారిగా పెళ్లి చేసి వెంటనే ఆ అమ్మాయిని అలా పంపించినా కూడా ఒక్కొక్క కేసులో అది రివర్స్ తిరిగే అవకాశం ఉంటుంది. అందుకనే చెప్తున్నాను అని విజయ స్నేహితురాలు ఫ్యామిలీ డాక్టర్ చెప్పింది. లహరి పుట్టినరోజు సందర్భంగా సతీష్ కొన్ని గిఫ్టులు కొని కారులో పెట్టుకొని ఎక్కడ ఉంది లహరి అని ఫోన్ చేశాడు. అవని మాట్లాడుతూ లహరి హాస్పిటల్కి వెళ్ళింది బాబు అని చెప్పింది. పుట్టినరోజు కూడా సెలవు లేదా అని మనసులో అనుకుంటూ సరే అక్కడికి వెళ్దామనుకున్నాడు సతీష్. సతీష్ కారు వెళ్తుంటే కారు దయచేసి ఆపండి అని ఒక జంట కారు ఆపమని చెప్పారు. సతీష్ ఏమిటి, ఎందుకు ఆపారు కారు అని ప్రశ్నించాడు. కొంచెం మా బామ్మని హాస్పిటల్ దాకా తీసుకెళ్ళాలి సార్, ఆమెకు హార్ట్ ప్రాబ్లం ఉంది, డిప్రెషన్ మోడ్స్ ఉన్నాయి, అందువల్ల వెంటనే చూపించాలి, ప్లీజ్ హెల్ప్ మీ అంటున్న ఆ అబ్బాయి కళ్ళల్లో నీళ్లు చూస్తూ ఓకే రండి సతీష్ తీసుకొస్తాను ఇప్పుడే అని వాళ్ళ బామ్మను తీసుకొచ్చాడు ఆ అబ్బాయి. పక్కన ఉన్న అమ్మాయి అతని భార్యలాగా ఉంది. అమ్మమ్మ గారు మీరు బ్యాక్ సీట్లో కూర్చుంటారా అని అడుగుతుంటే తల వంచుకొని చాలా కోపంగా ఉన్నట్లు ఒక రకంగా శబ్దం చేస్తుంది. మరి ఇంతలా మనిషి ఓవర్ వెయిట్ లాగా ఉంది అనుకున్నాడు సతీష్. నేను ఫ్రంట్ సీట్లో కూర్చుంటాను అన్నది ఆ బామ్మగారు. ఇంత ఓవర్ వెయిట్ ఉంటే హార్ట్ ప్రాబ్లమ్స్ రాక ఎలా ఉంటాయి అని మనసులో అనుకున్నాడు చిరాకుగా సతీష్. ఆ బామ్మగారు ఫ్రంట్ సీట్లోనే కూర్చుంది. మనసులో సతీష్ మంచికి పోతే ఏదో ఎదురైందన్నట్లుగా జరుగుతాయి ఒక్కొక్కసారి. లహరి దగ్గరకు వెళ్ళి బర్త్డే విషెస్ చెప్పాలని కొన్ని గిఫ్టులు అవి తీసుకున్నాడు. బ్యాక్ సీట్లో ఉన్నాయి అని అనుకుంటూ బ్యాక్ సీట్లో గిఫ్ట్లున్నాయి అని చెప్తున్న సతీష్ మాటలకు ఓకే మేము పైన పెట్టాం సార్, ఇబ్బంది ఏమీ లేదు అన్నాడు ఆ అబ్బాయి.
ఫ్రంట్ సీట్లో కూర్చున్న ఆ పెద్దావిడ చాలా ఇబ్బంది పడుతూ, నొప్పి భరించలేకపోతున్నానురా బడుగ్గాయ్, ఇందాకటి హాస్పిటల్కి వెళ్దామంటే టిఫిన్ చేశాక వెళ్దామని తింటూ కూర్చున్నారు అంటూ ఆవేశంగా మాట్లాడింది బామ్మగారు. అదేమిటమ్మమ్మ, ఆయన ఆఫీస్ నుండి ఇందాకడే కదా వచ్చారు, కార్ టైర్ పంచర్ అయ్యింది, అది రిపేర్కి ఇచ్చారు, ఒక్క పని కాదు ఈరోజు, కాస్త టిఫిన్ కూడా చేయకపోతే ఎలా అన్నది ఆ అమ్మాయి బాధగా. ముసలోళ్ళలో ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అని సతీష్ కోపంగా కారు నడుపుతున్నాడు. ఏంటో చెప్పండి హాస్పిటల్ అన్నాడు. ఇదిగో అబ్బాయి, ఎలా అంటే అలా మాట్లాడకు, నీ డబ్బులు నీకు ఇస్తారు కదా, మీటర్ బట్టి తీసుకుంటారుగా, గట్టిగా మాట్లాడాల్సిన అవసరం లేదు అంటూ ఆవేశంగా చెప్పింది మామగారు. నాయనమ్మ, ఆయన సొంత కారు, డ్రైవర్ కాదు, ఎలా అంటే అలా మాట్లాడుతూ అన్నాడు ఆ అబ్బాయి. ఎలా తెలుస్తుంది డ్రైవర్కి ఒక మొహము, వేరే వాళ్ళకి ఇంకో ముఖము ఉంటుందా ఏమిటి అనిపించినట్లు మాట్లాడుతున్న ఇస్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్న చేతులు గట్టిగా కట్టుకొని ఒక రకంగా మూతి ముడుచుకొని కూర్చుంది ఆమె. అంతలా ఉండడానికి ఆమె ఎక్సోస పడుతుంది. అటు ఇటు సర్దుకోలేకపోతుంది. సీట్లో చాలడం లేదు. ఆమెను ఎక్కించుకునేటప్పుడే ఇబ్బందిగా ఎక్కించారు. అయ్య బాబోయ్, ఎక్కడో హాస్పిటల్ అనుకుంటూ ఉన్నాడు. లహరి ఫోన్ చేస్తుంది. హాయ్ లహరి అని సతీష్. నేను నీ దగ్గరికి రావాలనుకున్నాను, చిన్న పనుంది, చేసుకొని వచ్చేస్తాను, హాస్పిటల్లోనే ఉన్నావు కదా అన్నాడు సతీష్. నేను ఫోన్ చేస్తే గాని గుర్తులేదా నీకు అన్నది లహరి. డ్రైవ్ చేస్తే ఫోన్ మాట్లాడకూడదని తెలీదా నీకు? నీలాంటి వాళ్ళ వల్ల కదా ఎన్నో యాక్సిడెంట్లు అవుతున్నాయంటూ ఉన్న బామ్మగారి మాటలకు కోపంగా ఫోన్ పెట్టేశాడు సతీష్. మా నానమ్మ అమ్మమ్మ ఒక్క మాట మాట్లాడరు నన్ను, అసలు ఈవిడగారెవరు అని వెనక్కి తిరిగి కోపంగా చూశాడు సతీష్. సారీ అన్న, పెద్ద వయసు కదా మరి, ఏమనుకోకండి అన్నది వెనక కూర్చున్న అమ్మాయి. నానమ్మ కాసేపు నిశ్శబ్దంగా ఉండు, నీకు అలా ఆవేశపడకూడదు, ఏదేదో ఆలోచించకు, కళ్ళు మూసుకొని ఉండు అన్నాడు వెనకాల కూర్చున్న అబ్బాయి. అయినా ఆవిడని వెనక కూర్చోపెట్టుకుంటే మీకు సౌకర్యంగా ఉండేది, ఫ్రంట్ సీట్లో కూర్చోబెట్టారు, తనకి ఇబ్బందిగా ఉన్నట్టుంది అన్నాడు సతీష్. ఇక్కడే ఆ ఎదురు ఉన్నదే హాస్పిటల్ అని చూపించాడు ఆ వ్యక్తి. కంగ్రాట్స్, ఆ పక్కనే లహరి వల్ల హాస్పిటల్ అనుకొని సరిగా వచ్చారు కదా, ఆమెను దిగమంటే దిగడం లేదు, నానమ్మ దిగండి కిందకు అంటూ ఆ యువకుడు వాళ్ళ నానమ్మను పిలుస్తూ దింపుతుంటే వెనక కూర్చున్న అమ్మాయి కూడా కిందకు దిగి, అమ్మమ్మ నేను పట్టుకుంటాను చెయ్యండి అన్నది. చెయ్యి అందించిన ఆ అమ్మాయిని ఒక తోపు తోసింది ఆ బామ్మ. ఆ దృశ్యం చూసిన సతీష్కి చాలా కోపం వచ్చింది. ఎంత అహంకారంగా ఉంది ఈ బామ్మగారు, వయసులో ఉన్నప్పుడు అసలు ఎలా ఉండేదో తల్లో అనుకొని, దయచేసి త్వరగా దింపండి, నేను కూడా అర్జెంటు పని మీద వెళ్ళాలి అన్నాడు సతీష్. బామ్మగారిని కిందకి దించుతుంటే కాళ్ళు కింద పెట్టలేక అవస్థ పడుతూ ఉంది. అతను వెళ్ళి వెంటనే స్ట్రక్చర్ తీసుకొస్తాను అని వెళ్ళాడు.
వాళ్ళ మనవడు. ఎందుకు స్ట్రక్చర్? ఏదో శవాన్ని తీసుకెళ్ళినట్టు తీసుకెళ్తారా ఏమిటి? సౌజన్యం కాకపోతే చెయ్యి పట్టుకొని దిగుతాను అంటూ ఆవేశంగా మాట్లాడింది బామ్మ. మీకు హార్ట్ ప్రాబ్లం, ఎందుకు గట్టిగా మాట్లాడకండి మామగారు అని చెప్పిన ఆమెను దింపడానికి ట్రై చేస్తుంటే ఆమె ఒక చెయ్యి చీకెందుకు సగం దిగింది, ఇంకొక కాలు కింద పెట్టడం లేదు. అన్న అన్న కాస్త సాయం పడ్రా అని అడిగింది చాలా దీనంగా ఆ అమ్మాయి. ఇంకోసారి బుద్ధుంటే ఇలాంటి వాళ్ళని కారెక్కించుకోకూడదనుకొని సతీష్ కిందకొచ్చి ఆవిడను కిందకు దించడానికి ప్రయత్నిస్తున్నాడు. ఆమెను ముందుకు లాగుతుంటే ఆమె సహకరించకుండా అలాగే బిగుసుకుపోతుంది. అమ్మో, ఆమెకు వేరే ఇంజెక్షన్ కూడా పడాలి అనుకుంటా, కంగారుగా ఉంది అంటూ ఆ అమ్మాయి భయంగా చెబుతుంటే ఏదో సమస్య ఉన్నట్టుందిలే అని సతీష్ ఆవిడను చేపట్టుకొని బయటకు లాగాడు. ఇంతలో వీల్ చైర్ తీసుకొచ్చాడు వాళ్ళ మనవడు. అమ్మయ్యా అనుకుని ఫాస్ట్గా హాస్పిటల్ దగ్గరకు వెళ్ళిపోయాడు సతీష్. మేడం గారు ఇప్పుడే ఒక కేసు వస్తే అటెండ్ అవుతున్నారు సార్ అని చెప్పింది సిస్టర్. అబ్బా అనుకొని అనవసరంగా లేట్ అయ్యాను, లేకపోతే ముందే వచ్చేసేవాడిని అనుకుంటూ లహరి లహరి అనుకుంటూ ధ్యానం చేస్తున్నాడు మనసులో. ఇంతలో బయట నుండి ఎవరో పిలిచినట్లుంటే బయటకు చూశాడు సతీష్. ఇందాకడొచ్చిన అబ్బాయి, సార్ మీ కార్లో ఫైల్ ఉంది, బామ్మగారిది వెనక సీట్లో ఉంది సార్ అని చెప్పాడు ఆ అబ్బాయి. కార్లో అన్నీ చూసి ఎక్కడా లేదుగా అన్నాడు సతీష్. కిందగాని పడిందేమో సార్ అంటూ కారు కింద భాగం కూడా లోపల కింద చూశాడు. ఎక్కడా కనిపించలేదు. ఓ my God, ఎక్కడుందో ఏమిటో ఫైల్ అని అంటుంటే అంత జాగ్రత్త లేకుండా ఎందుకుంటారు, సీరియస్గా ఉన్న కేసుకి ఫైల్ తీసుకురావాలి కదా అన్నాడు సతీష్. అది కాదు సార్, నేను తీసుకొచ్చాను, నా వైఫ్ని తీసుకురమ్మన్నాను, మళ్ళీ కార్లో పెట్టాను అంటుంది తను. అంటూ ఉంటే మీరు కారు ఎక్కేటప్పుడు ఫైల్ తెచ్చారు లేదో గుర్తు తెచ్చుకోండి, మీకే గుర్తొస్తుంది అన్నాడు సతీష్. సార్ లహరి మేడం గారు పిలుస్తున్నారు లోపలికి అంటూ సిస్టర్ పిలిచింది. సార్ సార్ ఒక్కసారి ఆ జిప్పుల్లో కానీ ఉందేమో గమనిస్తాను సార్, ఏమనుకోవద్దు అని కారుని మళ్ళీ తాళం తీయమని చెప్పి డోర్ తీసి ఆ ఎదర కూర్చున్న జిప్పుల్లో చూస్తే ఫైల్ అక్కడే ఉంది. My God అనుకుని ఆ ఫైల్ తీసుకొని వెళ్ళాడు. వాళ్ళ భార్య బయటకొచ్చి thanks అన్నా అని మాట్లాడుతూ ఉంది. సరేమా ఉంటాను అని లోపలికెళ్ళాడు సతీష్. డాక్టర్ లహరి గారు ఒకసారి రావాలి అని పక్కన హాస్పిటల్ వాళ్ళు కబురు చేస్తే లహరి సైడ్ డోర్లో నుండి లోపలికి వెళ్ళింది. అదే విషయం చెప్పారు. సతీష్ ఆ హాస్పిటల్కి వెళ్ళాడు. నానమ్మ అంటూ బెడ్ దగ్గర అలాగే కూర్చొని బాధపడుతూ ఉన్నాడు ఇందాకడొచ్చిన అబ్బాయి. ఆ అమ్మాయి కూడా ఒక పక్క నుండి బాధపడుతూ ఉంది. ఏం జరిగిందన్నాడు సతీష్ వాళ్ళని చూసి. ఆమె ఇక లేదండి, ఇక లేదు అంటూ ఏడుస్తూ చెప్పింది ఆ అమ్మాయి. ఏమిటి న్యూసెన్స్, మనసంతా చికాకుగా అయిపోయింది. పైగా ఆమెని నా కారులో తీసుకురావడం ఏమిటి, ఇంతలోనే ఆమె ఇలా అయిపోవడం ఏంటి, ఏదోలాగా అనిపించింది సతీష్కి. లోపల నుంచి లహరి మాటలు వినిపిస్తున్నాయి. పేషెంట్ అటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మీరంత ఫాస్ట్గా రాకూడదు, ఆమె పరిస్థితిని గమనించి రావాలి కదా, ఆమెకు బీపీ అది ఎలా ఉందో చూసుకోవాలి కదా మీరు అని చెప్తున్న లహరి మాటలు వినిపిస్తున్నాయి. లహరి, ఆ కారు నడిపింది నేనే, కొంపదీసి ఇంకేమైనా చెప్తారేమో అనుకొని సతీష్ లోపలికి వెళ్ళాడు. లహరి సతీష్ వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. నా కారులోనే తీసుకొచ్చాను బామ్మగారిని అన్నాడు బాధగా చూస్తూ. అసలు మెయిన్ డాక్టర్ లేరట, వేరే డాక్టర్ ఉన్నారు, అందుకే లహరిని కూడా పిలిచారు. బెడ్ మీద ఉన్న ఆమె బాగీ శరణానికి అలా గుడ్డ తప్పితే చాలా బాధగా అనిపించింది సతీష్కి. లహరి అలా చూస్తూ ఉంటే బయటకు వచ్చి కూర్చున్నాడు సతీష్. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.